ఎన్నికలు దగ్గర పడే కొద్దీ పల్నాడు బిక్కుబిక్కుమంటోంది. గతంలో మున్సిపల్ ఎన్నికల సమయంలో మాచర్ల వెళ్లిన టీడీపీ నేతలు బోండా ఉమా, బుద్ధా వెంకన్నలపై వైసీపీ నేత తురక కిషోర్ దాడికి దిగిన వైనం గుర్తుందిగా. పల్నాడు ప్రజలకు కూడా ఆ సంఘటనే గుర్తుకు వస్తుంటే ఆశ్చర్యం లేదు. వైఎస్ జగన్ సారథ్యంలో వైసీపీ ప్రభుత్వ పాలన మొదలైన వెంటనే పల్నాడులో అగ్గిరాజుకుంది. ప్రభుత్వం తమదేనన్న ధీమాతో ప్రతిపక్ష కార్యకర్తలపై, సానుభూతిపరులపై అధికార పక్షం కార్యకర్తలు దాడులు మొదలుపెట్టారు. ప్రత్యేకించి వైసీపీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న మాచర్ల నియోజకవర్గ పరిధిలో వైసీపీ కార్యకర్తలు మరీ రెచ్చిపోయారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో దుర్గి మండలం ఆత్మకూరులో అధికార పక్షం వారి ధాటికి టీడీపీ సానుభూతి పరులు సామూహికంగా ఊరు వదిలిపెట్టిపోయారు. వారికి మద్దతుగా టీడీపీ చలో ఆత్మకూరు పిలుపునిచ్చింది. పోలీసులు ఉక్కుపాదం మోపారు. తర్వాత గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో కూడా టీడీపీ వారందరూ ఊరు వదిలిపెట్టాల్సి వచ్చింది. జూలకంటి బ్రహ్మారెడ్డిని టీడీపీ ఇన్ఛార్జిగా నియమించిన తరువాత మాచర్ల నియోజకవర్గం పరిధిలో వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారు. వెల్దుర్తి మండలం గుళ్లపాడు గ్రామంలో టీడీపీ నేత తోట చంద్రయ్యను పట్టపగలు అందరూ చూస్తుండగా భయంకరంగా గొంతు కోసి చంపారు. ఈ దారుణం చంద్రయ్య కుమారుడి కళ్ల ముందే జరిగింది.
ఆ రోజు నేను వెళ్ళేసరికి మా నాన్నగారిని కింద పడేసి గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అను నేను వదిలేస్తామంటే మా నాన్న జై తెలుగుదేశం జై చంద్రబాబు అన్నాడని గొంతు కోసేశారు, చంపేశారు.
నేడు పల్నాడులోని కొన్ని ప్రాంతాలలో, ప్రత్యేకించి మాచర్ల నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులను సూక్ష్మంగా వివరించాలంటే గుళ్లపాడులో చంద్రయ్య హత్యానంతరం ఏం జరుగుతున్నదో తెలుసుకుంటే చాలు. చంద్రయ్య హత్య కేసులో 8 మందిపై కేసు పెట్టి వారిని అరెస్టు చేశారు. ఆ 8 మంది బెయిల్పై విడుదలయ్యి గుళ్లపాడులోనే హాయిగా తిరుగుతున్నారు. చంద్రయ్య కుమారుడు వీరాంజనేయులతో సహా వారి బంధువులు మొత్తం 17 మందికి మాత్రం గుళ్లపాడులో ప్రవేశం లేదు. వీరు ఊర్లోకి వెళితే అక్కడ శాంతి భద్రతల పరిస్థితి దిగజారుతుందంటూ పోలీసులు వెళ్లనివ్వడం లేదు. ఎవరైనా వెళ్ళినా వెంటనే బలవంతంగా బయటికి పంపుతున్నారు. హత్య చేసిన వాళ్ళు ఊళ్ళో, బాధితులేమో బయట. ఇది పల్నాడులో వైసీపీ మార్కు న్యాయం. చంద్రయ్య ఒక్క ఎకరం పక్క రైతు, ఎన్టీఆర్ వీరాభిమాని. తన సొంత స్థలంలో ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం అతను చేసిన ఘోరమైన నేరం. దానికి తోడు జూలకంటి బ్రహ్మారెడ్డిని మాచర్ల టీడీపీ ఇన్ఛార్జిగా నియమించినప్పుడు జరిగిన ర్యాలీకి చంద్రయ్య గుళ్లపాడు నుండి చాలామందిని తీసుకువెళ్ళాడు. అదే అతని ప్రాణం తీసింది.
కోటమ్మ గారు, చంద్రయ్య ఎందుకు చంపారు అసలు చెప్పండి?
ఎన్టీఆర్ అంటే ఆయనకు పిచ్చి, రామారావు అంటే. కాబట్టి మాది ఎకరం పొలం అయితే మేము ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకున్నాం. పుట్టిన కాంచి ఆయనకు చాలా అభిమానం ఆయన. అది కారణం. ఈయనకి అంత పిచ్చి ఏంది, ఎకరం పొలం వాడికి అంత అభిమానం ఏంది అని సాధించారు.
ఈ హత్య విషయంలో ఎప్పటికైనా మీకు న్యాయం జరుగుద్దన్న నమ్మకం ఉందా?
మాకు జరుగుద్దనే ఉంది నమ్మకం, మాకు జరగాలైనా జరుగుద్దనే ఉంది మాకు నమ్మకం.
కానీ ఇంతవరకు అయితే ఇప్పుడు మీ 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 ఇళ్లల్లో మగాళ్ళు అయితే ఊళ్ళో లేరు కదా?
లేరు. 3 సంవత్సరాలు అయింది మా ఇంటి ఆయన చచ్చినాక ఊళ్ళో అనేది లేరు, మా వాళ్ళు ఎవరైనా లేరు. మేము ఆడవాళ్ళే ఉంది. ఆడవాళ్ళుగా ఎవరైనా మందుకు వచ్చినా అరకలకు వచ్చినా వాళ్ళకి మందుకు పోయింది ఏంటికి, వాళ్ళకి అరకలకు పోయింది ఏంటికి, వాళ్ళని బలకరించేది ఏంటికి అని వీళ్ళు గొడవలు చేస్తారు. ఇళ్ళకి పోయి వాళ్ళని ఎందుకు ఎక్కించుకోరు, వాళ్ళ ఇళ్ళకి ఎందుకు పోయారు, వాళ్ళకి ఎందుకు బలకరించారు అని.
పోలీసులు ఈ హత్య జరిగిన తర్వాత పోలీసులు మీ పట్ల ఏమన్నా సవ్యంగా వ్యవహరించారా?
మాకైనా అసలు రాలే, మా ఇళ్ళకి రాలే, మా కాళ్ళు లేరు. ఆయన చచ్చిన 3 గంటలకు వచ్చి ఆయన్నే ఉండి వాళ్ళ కానీ అన్ని ఆయన వాళ్ళ కానీ 2 సంవత్సరాల నుంచి వాళ్ళ కానీ 3 సంవత్సరాల నుంచి కావిలి మా ఇళ్ళకి అనేది రాలే, మాకు న్యాయం అనేది చేయలే వాళ్ళు.
మరి ఇట్లాంటప్పుడు ఈ పరిస్థితుల్లో మీకు న్యాయం జరుగుద్దని ఎట్లా అనుకుంటున్నారు?
మా చంద్రబాబు గారు గెలిస్తే మాకు న్యాయం జరుగుద్ది, మా బెమ్మారెడ్డి గెలిస్తే మాకు న్యాయం జరుగుద్ది అని మాకు పోరాటం ఉందని మేము అనుకుంటున్నాం. మాకు న్యాయం జరుగుద్ది అని ఆయన చేస్తాడని.
వైసీపీ హయాంలో ఇప్పటి వరకు పల్నాడులో టీడీపీ సానుభూతి పరులు 16 మందికి పైగా హత్యకు గురయ్యారు. వైసీపీ వారి అరాచకాలు భరించలేక గురజాల, మాచవరం, వెల్దుర్తి, దాచేపల్లి, దుర్గి వంటి మండలాల పరిధిలోని మరికొన్ని గ్రామాల నుంచి కూడా కొందరు టీడీపీ కార్యకర్తలు ఇళ్లు వదిలి వెళ్లిపోయారు. వారి పొలాలు బీళ్లు వాడిపోయాయి. బాధితుల పక్షాన నించోవాల్సిన అధికార యంత్రాంగం నేరస్తుల కొమ్ము కాస్తోంది. ప్రత్యేకించి పోలీసు యంత్రాంగం పూర్తిగా పక్షపాత ధోరణి వహిస్తోంది. బాధితులపైనే ఉల్టా కేసులు పెట్టి వేధిస్తోంది. చాలా కాలంగా ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉన్న పల్నాడును మళ్లీ రాజకీయ వైరాలు అతలాకుతలం చేస్తున్నాయి.
పల్నాడులో ఫ్యాక్షన్ హత్యలు కొత్త కాదు. అయితే నాగార్జున సాగర్ పుణ్యమాని కృష్ణమ్మ నీరు వచ్చిన తర్వాత పల్నాడు గ్రామాల్లో ఫ్యాక్షన్ ఉద్రిక్తతలు చాలా వరకు మాయమైపోయాయి. 2019లో జగన్ నేతృత్వంలోని వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ పల్నాడు గ్రామాల్లో ఫ్యాక్షన్ ఉద్రిక్తతలు హెచ్చటం మొదలైంది. అధికార పక్షం ఒత్తాసుతో, అధికార పక్షం ఒత్తిళ్లతో అధికార యంత్రాంగం ఈ వేటాడుతున్న వారికే మద్దతుగా నిలవడం మొదలుపెట్టింది. ఆ దరిమిలా పల్నాడు చాలా చోట్ల తీవ్రమైన ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. పల్నాడులో జరిగిన హత్యలకు, వైసీపీ హయాంలో పల్నాడు జరిగిన హత్యలకు, పల్నాడులో పెరిగిన ఉద్రిక్తతలకు ఈ గుళ్లపాడు గ్రామం సజీవ తార్కాణం.